మీరింత టెన్షన్ పడద్దు, అన్నీ నేను చూసుకుంటా, నేను వస్తాను, నేను చూసుకుంటాను అని చెప్పి ఎంతో ధైర్యం చెప్పి మాకు మమ్- మా సహాయం తీసుకుంటూ అంతా చేశాడు మా బాబు. మా పెద్ద అబ్బాయి, ఈ అబ్బాయి రాజేష్. ఒక అమ్మాయి అమెరికాలో ఉంటుంది, ఈ అబ్బాయి అమెరికాలో ఉంటాడు, ఇంకో చిన్న అబ్బాయి హైదరాబాద్లో ఉంటాడు. ఆ, నాకు అంతా చాలా సంతోషంగా ఉంది. ఇంత సక్సెస్ఫుల్గా మా అబ్బాయి ఇది ఇంత రన్ చేశాడంటే చాలా చాలా సంతోషంగా బాగా.
అమరావతి వాయిస్ ప్రేక్షకులందరికీ నా నమస్కారము. నా పేరు రాజేష్ తడికమళ్ళ. మా నాన్నగారి పేరు తడికమళ్ళ చిన్న హనుమంతరావు, పూజిత రైస్ మిల్ మేనే మేనే ప్రొపరైటర్ అండ్ మా అమ్మ సువర్ణ. సో ఇక్కడ ఇవాళ మనము శంకర నేత్రాలయ వారి చ- సహకారంతో తడికమళ్ళ ఫ్యామిలీ చేసిన ఉచిత కంటి వైద్య శిబిరం గురించి మాట్లాడుకుంటున్నాము. శిబిరం ఇవాళ కంప్లీట్ అయిపోయింది. శిబిరం పదమూడో తారీఖు స్టార్ట్ అయింది. నిన్నటి వరకు సర్జరీలు జరిగినాయి. ఇవాళ పోస్ట్ సర్జరీ కౌన్సిలింగ్ అంతా అయిపోయింది. ఇవాళ జూన్ ఇరవై రెండో తారీఖు శంకర నేత్రాలయ టీం మొత్తం ర్యాపప్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఆ, ఈ ఆ, ఈ శిబిరం గురించి క్విక్ స్టాటిస్టిక్స్ అండి. మొత్తము ఓపీ వెయ్యి డెబ్బై ఏడు మందికి చూశారండి. ఆ వెయ్యి డెబ్బై ఏడు మందిలో నూట నలభై నాలుగు మందికి క్యాట్రాక్ట్ సెలెక్ట్ చేశారు. అందులో నూట ఇరవై మందికి సర్జరీస్ కంప్లీట్ చేశారు. ఇంకా నూట ఇరవై ముందు ఇరవై మూడు మందికి కొంచెం కాంప్లికేటెడ్ సినారియోస్ వల్ల చెన్నై జే జేసీఓసి అంటే చెన్నై బేస్ ఆఫీస్ శంకర్ నేత్రాలయకి రిఫర్ చేయబడింది. వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళినప్పుడు ఫ్రీగా ట్రీట్మెంట్ చేసి, వాళ్ళతో పాటు వచ్చిన అటెండెంట్ కూడా అకామిడేషన్, ఫుడ్ అన్ని కూడా వాళ్ళే చూసుకుంటారు. జస్ట్ బస్ ఖర్చులు పెట్టుకొని అక్కడికి వెళ్ళగలిగితే చాలు. విడిగా చెన్నై చెన్నై శంకర నేత్రాలయ బేస్ ఆఫీస్ లో అపాయింట్మెంట్ కావాలంటే సుమారు మూడు నెలల నుంచి ఐదు నెలల వరకు పట్టొచ్చు. అలాంటిది ఇక్కడ క్యాంప్ లో అటెండ్ అయ్యి ఆ స్లిప్ ఉంటే గనక ఇమీడియట్ గా చూస్తారు వాళ్ళని వితౌట్ ఎనీ అపాయింట్మెంట్. ఆ సదుపాయాన్ని అందరూ ఉప- ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ శంకర నేత్రాలయ ఆర్గనైజేషన్ లో నేను చాలా రోజులు అసోసియేట్ అయ్యి దాని యొక్క ఇంపాక్ట్ అనేది కళ్ళ ముందు చూస్తూ, అదే మా ఫ్రెండ్స్ అందరూ ఎలాగో చేస్తున్నారు, నేను ఎందుకు చేయకూడదు అని ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలోనే డెసిషన్ తీసుకొని పదిహేను వేల డాలర్లు డొనేట్ చేశాను ఆర్గనైజేషన్ కి. వాళ్ళకి క్యాంప్ అవైలబిలిటీ ఈ ఇయర్ వచ్చింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్ లో వాళ్ళు స్లాట్ ఇచ్చారు. నేను ఇమీడియట్ గా ఎస్ చెప్పి ఆ, కేవలం మీ క్యాంప్ కోసమే పది రోజుల ముందు క్యా- ఇండియా వచ్చి మొత్తం దగ్గరుండి చూసుకున్నాను. ఈ క్యాంప్ కి మొత్తానికి కూడా మా డాడీ కంప్లీట్ సపోర్ట్ ఇచ్చారు. Every day morning seven thirty నుంచి ఈవినింగ్ లాస్ట్ పర్సన్ ఆయన మొత్తం అన్ని అయిపోయి క్లీన్ చేయించి స- తాళాలు వేయించి వెళ్ళేదాకా కూడా ప్రతిరోజు ఉన్నారు. క్యాంప్ స్టార్ట్ ఒక పది రోజుల ముందు నుంచి మొత్తం ప్లానింగ్ కూడా డాడీ హెల్ప్ చేశారు. డాడీ హెల్ప్ లేకపోతే ఇది ఇంత సక్సెస్ఫుల్ అయ్యేది కాదు. Really thank you, daddy.
ఈ శంకర నేత్రాలయ ఉచిత శిబిరం తడికమళ్ళ వారు కలిసి చేసిన శిబిరానికి చాలా మంది వాలంటీర్స్ హెల్ప్ చేశారండి. మొట్టమొదటగా సత్యసాయి సేవా కమిటీ వాళ్ళు వాళ్ళు మొత్తం మనకి హాస్పిటాలిటీ అండ్ రిజిస్ట్రేషన్ చూసుకున్నారు. ఆ, తర్వాత ఎన్ఈసిలో ఫార్మా స్టూడెంట్స్ వచ్చారండి. They took care of checking in, registration and helping the volunteers in translation. ఇప్పుడు కొంతమంది చెన్నై నుంచి వచ్చారు మన శంకర్ నేత్ర స్పెషలిస్ట్. వాళ్ళకి ట్రాన్స్లేషన్ కి దీని అన్నిటికి కూడా ఎన్ఈసి స్టూడెంట్స్ చాలా హెల్ప్ చేశారు. తర్వాత మన ప్లేస్ వచ్చేసి వాసవి ఆ, క- అన్నదాన సత్రం అండి. ఈ సత్రం కన్వీనర్ ముర- బత్తుల మురళి గారు, వాళ్ళ టీం మొత్తం ఎంటైర్ టీం హెల్ప్ చేశారు మనకి. భోజనాల దగ్గర కానీ, ఎటువంటి వెన్యూ రిలేటెడ్ లాజిస్టిక్స్ కానీ చాలా వరకు చాలా సపోర్ట్ చేసి హెల్ప్ చేశారు. వీటన్నిటికి పైమించి మన ఎమ్మెల్యే గారి సపోర్ట్ తోనే మనకి పర్మిషన్ జరిగింది. ఈ క- శిబిరం మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్మిషన్స్ తోనే చేశాము. మన డిఎంహెచ్ఓ గారి దగ్గర నుంచి పర్మిషన్ వచ్చింది, కలెక్టర్ గారి సపోర్ట్ వచ్చింది. ఎం- ఆ, అదంతా కూడా మన ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేయడం వల్ల సక్సెస్ఫుల్ గా జరిగింది. ఎమ్మెల్యే గారు ఫస్ట్ రోజు ఇనాగ్రేషన్ కి వచ్చారు. తర్వాత మన కలెక్టర్ గారు వచ్చారు. ఆ, తర్వాత మనకి డిఎంహెచ్ఓ గారు, తర్వాత మన municipal government municipal hospital doctor గారు వచ్చారు. చాలా మంది అతిథులు వచ్చారు. విజయ్ కుమార్ కపిలవాయి విజయ్ కుమార్ గారు వచ్చారు. మన నాసరపు గుప్తా గారు వచ్చారు. ఊరా భాస్కరరావు గారు వచ్చారు. ఊరా భాస్కరరావు గారు మాకు చాలా సన్నిహిత. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ గా డాడీను ఆ, భాస్కరరావు గారు పార్ట్నర్స్. భాస్కరరావు గారి సపోర్ట్ తోనే ఇది ఇంత సక్సెస్ఫుల్ అయింది. వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. నేను ఎవరైనా పేర్లు మర్చిపోయినా కానీ నన్ను మన్నించి నన్ను క్షమించగలరని కోరుకుంటున్నాను. And thank you to Amaravati Voice. Really appreciate all your efforts.
అందరికీ నమస్కారం. ఆ, మా బాబు ఈ శంకర్ నేత్రాలయ శిబిరానికి త్రీ ఇయర్స్ బ్యాక్ పదిహేను వేల డాలర్లు డొనేట్ చేశాడు. ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఇది పది రోజులు క్యాంపు పూర్తయిపోయింది. డొనేషన్ ద్వారా ఇంతమంది, చాలా మంది ఉప్- సద్వినియోగం చేసుకున్నారు. ఆ, ఉమ్, మా బాబు ఈ డొనేషన్ ఇచ్చి ఇంత సక్సెస్ఫుల్ గా ఇది చేసినందుకు చాలా మాకు సంతోషంగా ఉంది. బాగా రా- ఉమ్, బాగా తృప్తిగా ఉంది మాకు. ఈ దీ- దీనికి అందరికీ, ఈ శంకర్ నేత్రాలయం వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను.
అమరావతి మీడియా ప్రేక్షకులకు, నర్సాపేట ప్రజలకు, ఈ శంకర్ నేత్రాలయం వాళ్ళతో మేము టైఅప్ అయ్యి పది రోజులు దిగ్విజయంగా వాళ్ళకంటే అనుకున్న టార్గెట్ కంటే రీచ్ అయ్యి ఇంకా ఎక్కువగానే చేసాము. మిగిలిన క్యాంపుల కంటే రెస్పాన్స్ బాగుంది. ఇక్కడ అందరికీ భోజనాలు అన్ని ఏర్పాటు చేయటం వల్ల వచ్చిన పేషెంట్లు ఎక్కడ ఏమి ఇబ్బంది పడకుండా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ చూసాము. వాళ్ళు కూడా చాలా తృప్తిగా అందరూ ఆపరేషన్ చేయించుకొని అందరూ ధన్యవాదాలు చెప్పుకుంటూ వెళ్తుంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇటువంటి క్యాంపులు మిగిలిన ప్రజలు కూడా అవకాశం ఉన్న వాళ్ళు ఉపయోగిస్తే చాలా మందికి చూపు వస్తుంది. అవకాశాన్ని ఉపయోగించుకొని ఇట్లాంటి క్యాంపులు నిర్వహించి మంచిదని కోరుకుంటున్నాను.